పలు ప్రభుత్వ, పలు ప్రైవేటు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి సీతక్క, ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం రాళ్లగూడెం గ్రామంలోని చింతా ఫిల్లింగ్ స్టేషన్ను ముందుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన మంత్రి సీతక్క, అక్కడ నుండి నేరుగా లక్ష్మీ కాలనీకి చేరుకొని నూతనంగా నిర్మించిన పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన మంత్రి సీతక్క. అనంతరం రైతు వేదికలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను నిరుపేదలకు అందజేసిన మంత్రి సీతక్క, ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు, ఉన్నతాధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం విజయక్రాంతి పేపర్ను ఆవిష్కరించిన మంత్రివర్యులు సీతక్క, ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు.
పాండా సాయన్న పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. పాండా సాయన్న.
ఇంకా అక్కతో తిరుగుతా ఉంటే మనం చాలా చేయవలసింది ఉంది. ప్రజలకి మనం ఇంకా చాలా మంచి పనులు చేయవలసింది ఉంది. అలానే రోడ్లు కానీ, హౌసింగ్ కానీ, ఇంకా ప్రభుత్వం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారి క్యాబినెట్ అనేక పథకాలు అందుతున్నాయి. ఈ రోజు ఉచిత కరెంటు కానీ, రేషన్ బియ్యం కానీ, అదేవిధంగా ఎక్కడ వెళ్ళినా అందరూ అంటారు, పది గ్రామాలకు అయితే పల్లెల్లో వెళ్తే ఎక్కడ కరెంట్ కట్టుకోవాలన్నా సంతోషం. పోయి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక మన మీకు కరెంటు కట్టే పనే లేదు, హాయిగా ఉందంటున్నారు. మీరు ఇల్లు ఇస్తే చాలు, ఇంకా ఇల్లు పడుతుంది, ఇల్లు కూడా పంపించండి. మా ప్రభుత్వానికి మేము విధేయత ఉంటామని చెప్పడం.